హలో ఎవ్రీవన్, మీలో ఎవరైనా బెంగళూరులో ఉంటూ వీకెండ్స్ ప్లాన్ చేస్తున్నారా ఒక మంచి ట్రిప్కి? కానీ బెంగళూరులో ఉన్న ఒక పెద్ద సమస్య ఏంటంటే ట్రాఫిక్. అసలు వీకెండ్సే కాదు, నార్మల్ డేస్లో మనము ఆఫీసులకు వెళ్ళాలన్నా కూడా గంటలు గంటలు ట్రాఫిక్లోనే పోతుంది. అలాంటిది వీకెండ్స్లో ఎక్కడికి వెళ్తాం అనుకుంటున్నారా? నేనైతే ఒక మంచి సజెషన్ ఇస్తాను, అదే చిక్క తిరుపతి. ఎందుకంటే ట్రిప్ పక్కన పెడితే వెళ్ళే రూట్ కూడా ఒక ట్రిప్లానే ఉంటుంది, అంత బాగుంటుంది. అసలు బెంగళూరులో ట్రాఫిక్ లేని ప్లేస్ ఉంటుందా అనుకుంటారు కదా, సో ఈ రూట్ అయితే అస్సలు ట్రాఫిక్ ఉండదు. నేను నిన్న చిక్క తిరుపతికి అయితే స్టార్ట్ అయ్యాను. నేను స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు ఎలాంటి ట్రాఫిక్ లేదు. మనం ఇంకొకటి ఏంటంటే మనం ఆ రూట్లో వెళ్తున్నంతసేపు మనకి ఎటువంటి ఎండ కూడా అనిపించదు. ఎందుకంటే రోడ్డుకి అటు ఇటు చెట్లు ఉంటాయి, చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. మనము ఫొటోస్ దిగాలి, ఫోటోషూట్ చేసుకోవాలన్నా కూడా ఆ రూట్, ఆ ప్లేస్ చాలా బాగుంటుంది. నేను నిన్న చిక్క తిరుపతి అయితే వెళ్ళాను. ఇలా బయట అయితే ప్రసాదాలు అమ్ముతారు. నేను తిరుపతి గుడి లోపలికి వెళ్ళినప్పుడు మనకి గుడి ఎంట్రన్స్లోనే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అయితే కనిపిస్తుంది. అలానే గుడిలో నాకు నిన్న చాలా కోతులు కనిపించాయి, కానీ ఎవరిని ఏమనట్లేదు. గుడి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ గుడిలో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మనము చాలామంది తిరుపతి గుడికి మొక్కులైతే మొక్కుకుంటాము, కానీ అనేక రీజన్స్ వల్ల తిరుపతి గుడికి అయితే వెళ్ళలేకపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ గుడికి వచ్చి మొక్కులైతే తీర్చుకుంటారంట ఈ చిక్క తిరుపతిలో. సో ఈ తిరుపతి గుడి అయితే స్పెషాలిటీ అదే. ఈ ప్లేస్ చూస్తున్నారు కదా, ఈ ప్లేసే కొబ్బరికాయలు కొట్టే ప్లేసు. చా అలానే గుడికొచ్చి మొక్కులు తీర్చుకుందాం అనుకున్న వాళ్ళు కూడా ఆ ప్లేస్లోనే కొబ్బరికాయలు అయితే కొడతారు. ఇదే కంప్లీట్ గుడి. బయట కనిపిస్తున్న గుడి అయితే కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. గుడి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలానే అంత రష్గా కూడా ఉండదు. చెప్పాలంటే సాటర్డే కొంచెం ఎక్కువ రష్గా ఉంటుంది. మేము సాటర్డేనే వెళ్ళాము. మాకు దర్శనం చాలా తొందరగానే అయిపోయింది. మనం దర్శనం చేసుకొని బయటికి రాగానే కూర్చోవడానికి ప్లేస్ అయితే ఉంటుంది. అలానే కొంచెం బయటకు వస్తే అక్కడ తిరుపతి లడ్డూలు కూడా అమ్ముతారు. కొంచెం ముందుకొచ్చి లెఫ్ట్కి తిరిగితే ఇక్కడైతే అన్నదానం ఉంటుంది. ఈ ప్లేస్లో అన్నదానం అయితే చేస్తారు. ప్రతిరోజు ఇక్కడ అన్నదానాలు జరుగుతాయి. అలానే మనకి అన్నదానం చే చేయడానికి పెట్టే వాళ్ళు కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. ఆ ప్లేస్ అంతా కూడా చాలా కూల్గా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనం అన్నదానం చేసే ప్లేస్లోనే అక్కడ హుండీ అయితే ఉంటుంది. మీలో ఎవరికైనా డొనేట్ చేయాలి అన్నదానానికి అనుకున్న వాళ్ళు కూడా అక్కడ డొనేట్ చేయొచ్చు. మేమైతే నిన్న వైట్ ఫీల్డ్ నుంచి లెవెన్కి స్టార్ట్ అయ్యాము. వైట్ ఫీల్డ్ నుంచి చిక్క తిరుపతి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో మనం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. మనం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. అది కూడా చాలా స్లోగా నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తే వన్ అవర్ పడుతుంది.
మేము చిక్క తిరుపతి వెళ్ళేపటికి ట్వెల్వ్ అయితే అయింది. ట్వెల్వ్ నుంచి వన్ వరకు దర్శనం అయితే అయింది. దర్శనం తర్వాత మేము వెంటనే అన్నదానానికి వచ్చేసాము. అన్నదానం కూడా ఒక వన్ అవర్లో అయిపోయింది. అన్నదానం అయిపోయిన వెంటనే ఆ గుడి చుట్టూ మనకి చిన్న చిన్న షాప్స్ అయితే ఉంటాయి. ఆ చిన్న చిన్న షాప్స్లో పిల్లలకు కావాల్సిన టాయ్స్ కానీ, అలానే క్లాతింగ్ కూడా ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్స్, పువ్వులు, అలానే కొబ్బరికాయలు అలా చాలానే అమ్ముతారు. మేమైతే అవన్నీ ఒకసారి చూడడానికి వెళ్ళాము. ఇంకొకటి ఏంటంటే చిన్న చిన్న దేవుడి పటాలు, దేవుడి బొమ్మలు అవి కూడా అమ్ముతారు. సో అన్నీ మనకు కావాల్సినవన్నీ ఉంటాయి. సో మీకు చిన్ మీకు తిరణాల అని ఎప్పుడైనా విన్నారా? సో తిరణాలనే ఉంటుంది. మనం కొంతసేపు తిరగడానికి, అన్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా బాగుంది. నేనైతే అన్నీ తిరుగుతూ మీ అందరికీ చూపిద్దామని ఒక వీడియోని కూడా తీశాను. ఇక్కడ చిక్క తిరుపతి ప్రసాదం అయితే లడ్డు, కానీ మనకి షాప్స్లో అన్ని రకాల స్వీట్స్, హాట్స్ అమ్ముతారు. మనకి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. సో చాలా షాప్స్ ఉంటాయి, మనకి ఏం కావాలన్నా ఇక్కడైతే కొనుక్కొని వెళ్ళొచ్చు. నేను నా పనులన్నీ అయిపోయి షాప్స్ అన్నీ తిరిగేసిన తర్వాత ఒక త్రీ త్రీ థర్టీ అయితే అయ్యింది. ఇంకా నేనైతే ఫోటోషూట్ స్టార్ట్ చేశాను. ఇంకొకటి ఏంటంటే మేము వెళ్ళిన టైంకి స్కై కూడా చాలా బాగుంది, వెదర్ కూడా చాలా కూల్గా ఉంది, ఎటువంటి ఎండ లేదు. సో ఫొటోస్ కూడా చాలా మంచిగా వచ్చాయి. మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇంకా ఫొటోస్ అన్నీ దిగేశాక అక్కడున్న కొన్ని వస్తువులు కొనుక్కొని తింటూ అలా తిరుగుతూ ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ టైం స్పెండ్ చేసి మేమైతే రిటర్న్ బ్యాక్ అయ్యాము. మేము రిటర్న్ అయినప్పుడు వెదర్ ఇంకా బాగుంది. ఎందుకంటే మార్నింగ్ స్టార్ట్ అయినప్పుడు లెవెన్ ట్వెల్వ్ అలా కొంచెం అయినా ఎండగా ఉంది. వెళ్ళేటప్పుడు అయితే అస్సలు లేదు. సో వెదర్ మొత్తం కూల్ అయిపోయింది. స్కై చూసారు కదా, నేను ఎటువంటి ఫిల్టర్ పెట్టలేదు, సేమ్ ఆ కలర్లోనే ఉంది, మబ్బులు కూడా అలానే ఉన్నాయి. సో నేను ఇంకా స్కైని వీడియో తీసుకుంటూ మనం ఫొటోస్ తీసుకుంటూ చాలా చిల్ అవుతూ ఒక లాంగ్ డ్రైవ్లో అయితే వెళ్ళొచ్చు. ఇంకొకటి ఏంటంటే వెళ్ళే దారిలో చాలా వ్యూస్ ఉంటాయి మనం ఫొటోస్ తీసుకోవడానికి. చాలా చెట్లు కానీ ఒక మంచి ప్లేసెస్ కానీ ఫోటోషూట్స్ కూడా చేసుకోవచ్చు. బెంగళూరులో ఉంటూ ఒక తక్కువ బడ్జెట్తో ఒక మంచి ట్రిప్ అంటే ఇదని చెప్తాను. ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు, ఒక లాంగ్ డ్రైవ్లో కూడా వెళ్ళొచ్చు, ఒక డివోషనల్ ట్రిప్లా కూడా ఉంటుంది. మీలో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఈ వీడియో మీకు యూస్ అవుతుందని నేను కంప్లీట్ వీడియో అయితే తీశాను. మీకు ఇలానే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్లో బడ్జెట్లో ఒక మంచి బెంగళూరు ట్రిప్స్ కావాలి అనుకుంటే నా ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. మీలో ఎవరైనా చిక్క తిరుపతి ఆల్రెడీ వెళ్ళుంటే మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. బాయ్.